బంగారం అనేది ఎవరికి ఇష్టం ఉండదండి. ప్రతి ఒక్కరికి బంగారం అంటే చాలా మక్కువ, ముఖ్యంగా ఆడవారికి. అందులోని ఆడపిల్లలు ఉన్నారనుకోండి, ఇంక చెప్పనవసరం లేదు. రూపాయి రూపాయి కూడబెట్టి ఏదో విధంగా బంగారం అనేది సమకూర్చుకోవాలని ప్రతి ఒక్కరూ అనుకుంటూ ఉంటారు. అయితే మనం అలా సమకూర్చిన డబ్బుని కరెక్ట్ సమయంలో కరెక్ట్ పద్ధతిలో గనక మనం బంగారం గనక కొంటే మళ్ళీ మళ్ళీ బంగారం కొనే అవకాశం వస్తుంది. అలాంటి అవకాశాన్ని ఇచ్చేదే గురుపుష్య యోగం. ఈ గురుపుష్య యోగం గురించి చాలా వీడియోస్ నేను ఆల్రెడీ షేర్ చేశానండి. అయితే మనకి ఈ సెప్టెంబర్ లో గురుపుష్య యోగం ఉంది. అయితే చాలా తక్కువ టైం ఉంది. ఆ గురుపుష్య యోగం గురించి నేను చెప్పకూడదు అని అనుకున్నాను, కానీ ఒక సిస్టర్ అయితే అక్క గురుపుష్య యోగం ఉంది కనుక దాని గురించి టైమింగ్స్ చెప్పండి అక్క అని చెప్పి నన్ను రిక్వెస్ట్ చేశారనమాట. దానివల్ల సరే అని చెప్పేసి ఈ వీడియో అనేది చిన్నగా షార్ట్ గా మీతో షేర్ చేస్తున్నాను. సరే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. అందరికీ నమస్కారం అండి. Welcome back to Umass cute home. ఈ రోజు పెళ్లి రోజు మరియు పుట్టినరోజు జరుపుకుంటున్న వారందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు. మన శ్రీ పంచమి పూజా నీడ్స్ లో అన్ని రకాల పూజా సామాగ్రి అందుబాటులో ఉందండి. మీలో ఎవరికైనా ఏమైనా కావాలంటే స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి. లేదు అంటే డబ్ల్యూడబ్ల్యూ డాట్ శ్రీ పంచమి పూజా నీడ్స్ లో కూడా మీరు ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోవచ్చు. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ అనేది అవైలబుల్ ఉందండి. డెలివరీకి four to twelve working days అయితే తప్పనిసరిగా పడుతుంది. సరే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మనకి గురుపుష్య యోగం అనేది సెప్టెంబర్ పద్దెనిమిదవ తేదీ గురువారం రోజు వచ్చింది. గురువారం పుష్యమి నక్షత్రం కలిసి వచ్చిన రోజునే మనం గురుపుష్య యోగం అంటాం. మనకి నార్మల్ గా అయితే పుష్యమి నక్షత్రం ఆ రోజంతా కూడా మనకు ఉంటుంది. కానీ ఈ పద్దెనిమిదవ తారీఖు వచ్చే మనకి గురుపుష్య యోగం అనేది గురువారం పుష్యమి నక్షత్రం కలిసి వచ్చిన సమయం మాత్రం చాలా తక్కువ అండి. ఉదయం ఆరున్నర వరకు మాత్రమే మనకి ఈ సమయం అనేది ఉంది. అయితే ఆ సమయంలో మీరు ఆన్లైన్ లో పర్చేస్ చేసుకోవాలంటే హ్యాపీగా సిక్స్ టు సిక్స్ థర్టీ మధ్యలో గురుహోర సూపర్ గా ఉంటుంది టైము. ఆ టైంలో ఆన్లైన్ లో పర్చేస్ చేసుకోవచ్చు. లేదు అంటే గోల్డ్ స్కీమ్ ఏదైనా కొత్తగా స్టార్ట్ చేయాలో ఆన్లైన్ లో అనుకుంటే కూడా ఆ టైంలో చేసుకోవచ్చు. అలాగే కొత్త వ్యాపారాలు, కొత్త పెట్టుబడులు ఏమైనా పెట్టాలన్నా కూడా ఆ టైంలో స్టార్ట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఏంటంటే ఆ స్థిర చరాస్తులు కొనుగోలు చేసుకోవచ్చు, ఆ వాహనాలు కొనుగోలు చేసుకోవచ్చు, ఏదైనా కొత్త పని అనేది ప్రారంభించవచ్చు ఆ టైంలో మీరు గురుహోర టైంలో, ఆ గురు పుష్యయోగం టైంలో. అయితే ఆరున్నర వరకే ఉంది. ఏం చేయాలి? బంగారం షాపులు అనేవి తెరవరు. ఏం చేయాలి అంటే ఆ సమయంలో మీరు పసుపు పసుపు కొమ్ములు గాని పసుపును గాని కొని తెచ్చుకోండి. ఆ టైంలో ఆరు ఆరున్నర అంటే మాక్సిమం షాప్స్, ప్రొవిజన్ షాప్స్, చిన్న చిన్న కొట్లు అవి తీసేస్తారు కాబట్టి పసుపు కొమ్ముల్ని ఆ టైంలో ఆరు నుంచి ఆరున్నర మధ్య టైంలో కొన్ని తెచ్చి మీ పూజ గదిలో పెట్టుకొని పూజ చేసేసుకోండి. లేదు అంటే పసుపు కొమ్ములతో పాటు బెల్లం, దాన్ని కూడా బంగారం అంటారండి. మన తెలంగాణ సైడ్ అయితే బెల్లాన్ని బంగారంతో వాళ్ళు చెప్తూ ఉంటారు, బంగారం అని అంటారు. నిలువెత్తు బంగారం ఇస్తాము అని చెప్పి కూడా మొక్కుకుని ఉంటారు బెల్లం. అందుకని మీకు వీలైతే పసుపు కొమ్ములతో పాటు ఒక చిన్న బెల్లం ఇది కూడా మీరు కొని తెచ్చి పూజ గదిలో పెట్టుకోండి. మీకు బంగారం కొన్నంత ఫలితం వస్తుంది. మళ్ళీ గురుపుష్య యోగం కల్లా లేదు అంటే మీకు ఆ డబ్బులు అనేవి మీకు సంపూర్తి ఏదో విధంగా మీరు బంగారం కొనే ఆ స్థాయికి అనేది మీరు వెళ్ళగలుగుతారు అనమాట. అందుకని ఈ చెప్పిన విషయాలు మీరు వీలైతే పాటించడానికి ప్రయత్నించండి. అదండి గురుపుష్య యోగం. ఈ వీడియో మీకు యూస్ఫుల్ గా ఉంటే తప్పకుండా ఒక లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ అందరికీ యూస్ఫుల్ అయ్యే వీడియోతో మీ ముందుకు వస్తాను. నేను మేము ధన్యవాదాలు. సర్వే.